Start.
Holy Bible. Jesus is my creator. Jesus is my helper. The Lord is shepherd. The Lord is all. Jesus is my power. God is power. God is God is love. God, God is my faith.
ఎన్ని మొత్తం?
తొమ్మిది.
తొమ్మిది. నువ్వు చెప్పింది ఎన్ని?
తొమ్మిది.
తొమ్మిది చెప్పావా? మరి Jesus Christ is all of Lord చెప్పలేదు,
All of Lord
చెప్పావా? చెప్పు, అడిగి చెప్పు. Jesus Christ is Lord of all.
Jesus is Christ is all of all.
Jesus Lord of all.
Lord of Jesus Christ is Lord of all.
Okay, spelling చెబుతావా? టక టక చదివేసా రావా? ఈసారి స్పెల్లింగ్లతో చెప్పాలా, సరేనా? నువ్వురా. ఏంది బాధ ఎత్తుందా నీకు? రా అడుగు. నీకు వచ్చినన్నే చెప్పు, భయపడొద్దు, అర్థమైందా? నీకు మూడొత్తే మూడే చెప్పు, నాలుగు వస్తే నాలుగే చెప్పు, రెండు వస్తే రెండే చెప్పు. నువ్వెంత నేర్చుకుంటే అంత బహుమానం ఉంటుంది ఆడ. నువ్వు చెప్పలేదనుకో ఇక నిన్ను ఎవరు ఏమనరు, ఆయన అంటాడు. అడుగు,
కీర్తనలు
మైక్ ఆన్ చేసి.
కీర్తనలు పద్నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనము. మీరు నన్ను ప్రేమించిన యెడల నేను మీ ఆజ్ఞలను గైకొందును. యోహాను పద్నాలుగో అధ్యాయం మూడో వచనము. యెహోవా యెహోవా మీ
దేవుడు నీకు జ్ఞాపక శక్తి ఇచ్చినట్టు దేవుడు సహాయం చేస్తాడు, సరేనా? ఈసారి బాగా ప్రిపేర్ అయ్యి సిద్ధపడు, సరేనా? బాధపడొద్దు. నాకు జ్ఞానం ఈ ప్రభువా, నాకు జ్ఞాపక శక్తి ప్రభు. జ్ఞానం వేరు, జ్ఞాపక శక్తి వేరు, రెండు ఒకటి కావు, అర్థమైందా? జ్ఞానం అంటేనేమో నేర్చుకునేది, జ్ఞాపక శక్తి ఏమంటే గుర్తు తెచ్చుకునేది.
అది.
చదువుతారు కానీ గుర్తుండవు కొంతమంది, మతిమరుపు. నాకు కూడా ఉంది మతిమరుపు, నేనేం చేస్తా? అందుకని దేవుణ్ణి అడగాల. యాకోబు రాసిన పత్రికలో ఉంది కదా అక్క, యాకో సౌజన్య అక్క, మీకు జ్ఞానం కొదువై ఉన్న ఎడల
జ్ఞానం అడగవాలి.
ప్రార్థన చేసుకో బాగా, సరేనా? ఏమో ఈ సమయంలో హదస్సాకి గిఫ్ట్ ఇస్తున్నాము. దా ఎందుకు నాకెందుకు అది ఈ పాప చెప్పిన దాన్ని బట్టి స్టిక్కర్ అనమాట. ఇది ఏమనుంది చదువు గీత. Right, God bless you. ఏం చేస్తావు దాన్ని? అది స్టిక్కరు, దానికే గమ్ము ఉంటుంది. నువ్వు మైదా కానీ ఏదన్నా అన్నం పూసేవు పూయొద్దు, ఏడతికించుకుంటావు. బైబిల్లో కాదు అది అతికించుకునేది. నీ బుక్స్ ప్యాడ్ ఉంటుంది కదా, ప్యాడ్కో లేకపోతే నీ ఇంట్లో నువ్వు అద్దం ముందు నిలబడతావు కదా, అద్దం ముందు అతికించుకో. ఎప్పుడు వాక్యం చదువుకోకుండా అద్దంలో నీ మొహం చూసుకునే ముందు వాక్యం చూసుకో, సరేనా? రైట్. సమయంలో మనము సమయంలో మనము ప్రభు పాత్రలో పాలు పంపులు పొందే ముందుగా పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం చదువుకుందాం.